Welcome to Triple R News Telangana.
Five మంత్ర ఉచితంగా అందించే డిజిటల్ కంటెంట్ పైన శిక్షణ తరగతులను ఉపాధ్యాయులు వినియోగించుకోవాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సూచించారు. ప్రభుత్వ మోడల్ బేసిక్ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులకు డిజిటల్ కంటెంట్ వినియోగం పైన ఏర్పాటు చేసిన శిక్షణా తరగతులను పరిగి ఎమ్మెల్యే శ్రీ రామ్మోహన్ రెడ్డితో కలిసి పాల్గొని శిక్షణా తరగతులను పరిశీలించారు. సందర్భంగా కొంతమంది ఉపాధ్యాయులు డిజిటల్ కంటెంట్ను విద్యార్థులకు బోధన చేసే విధానాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారి కోసం ప్రత్యేక శ్రద్ధ వహించి వారిని ఉన్నతంగా తీర్చిదిద్దే ఉద్దేశంతో సొంత నిధులతో డిజిటల్ కంటెంట్ను విద్యార్థులకు ఉచితంగా అందిస్తున్నామని ఆయన చెప్పారు. మూడు సంవత్సరాల మా శ్రమ ఫలితమే ఈ డిజిటల్ కంటెంట్ అని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో పరిగి ఎమ్మెల్యే శ్రీ రామ్మోహన్ రెడ్డి, డీఈఓ ప్రవీణ్ కుమార్, సీఎంఓ బాలు యాదవ్, ఫైవ్ మంత్ర ప్రతినిధులు అశోక్, మురళి తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్, ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
ఈ ఫైవ్ మంత్ర మనకున్నటువంటి సందేహాలను నివృత్తి శాసనసభ్యులు అన్నగారు నలభై మూడు స్కూళ్ళలో కూడా అన్ని ఐఎఫ్పి ప్యాన్ గ్లాస్ ఉందనుకో, ఇమేజ్ మిర్రర్ అనేది అది కిందికి పడితే, పగిలిపోతే ఈచ్ పార్ట్ కూడా ఒక స్పెరికల్ పార్ట్. ఆ స్పెరికల్ పార్ట్ లో ఉండేటటువంటి పార్ట్స్ లోపల వచ్చేటటువంటిది అంతా కూడా మనకి ఇమేజెస్ వస్తుంది. దీంట్లో ఇంట్రడక్షన్ పాయింట్ లో మనకు అన్ని కూడా ప్రాపర్టీస్ ఎట్లా ఉంటాయి, ఆ ఫోకస్ పాయింట్ అంటే ఏంటిది, దాంట్లో రేడియస్ ఆఫ్ కర్వేచర్ అంటే ఏంటిది, సెంటర్ పాయింట్ అంటే ఏంటిది అనేటటువంటిది మనకు కొన్ని నొటేషన్స్ ఉంటాయి దాని లోపల, కాన్కేవ్ మిర్రర్ లోపల. అట్లనే ఇది చూపించడానికి వీలైతుంది. దీంట్లో చూడండి, ఇవి ప్రాపర్టీస్ ఆఫ్ మిర్రర్ లో ray diagram characteristics of concave mirror అనేటటువంటిది చాలా సార్లు వస్తున్నటువంటి క్వశ్చన్ మనకు అది. ఫస్ట్ ఎట్లా మనం రే ఫోకస్ పాయింట్ నుంచి రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి అట్లే ఎన్ని ప్యారలల్ వస్తాయో అవన్నీ కూడా అనేటటువంటి వస్తుంది. కాబట్టి ఈ ఆబ్జెక్ట్ ఎక్కడ ఉన్నట్లు? ఇన్ఫినిటీ దగ్గర ఉన్నట్లు. ఎక్కడైతే ఆబ్జెక్ట్ ఇన్ఫినిటీ దగ్గర ఉంటుందో ఆ రేస్ అన్ని కూడా ఎట్లా వస్తాయి? ప్యారలల్ రేస్ అయితే. కాబట్టి అనంత దూరంలో ఉన్నటువంటి వస్తువు నుంచి వచ్చేటటువంటి కాంతి కిరణాలన్నీ కూడా సరళ రేఖలు మరియు సమాంతర రేఖలు. దేనికి? ప్రిన్సిపల్ యాక్సిస్. అవన్నీ కూడా ఈ యొక్క మిర్రర్ మీద పడిన తర్వాత ఏమైతే అవి దీనికి రిఫ్లెక్షన్ అవుతుంది. ఎందుకంటే మిర్రర్ కాబట్టి రిఫ్లెక్ట్ అవుతుంది. ఆఫ్టర్ రిఫ్లెక్షన్ ఇవన్నీ కూడా ఏం కావాలి? ఎఫ్ ఫోకస్ పాయింట్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఎక్కడైతే అవి మెర్జ్ అవుతాయో, ఏ రెండు కిరణాలు అయితే ఏ పాయింట్ దగ్గర అయితే మెర్జ్ అవుతాయో ఆ పాయింట్ దగ్గరనే ఇమేజ్ అనేటటువంటిది ఫామ్ అవుతుంది. ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ఇన్ఫినిటీ దగ్గర ఉంటుంది. ఆబ్జెక్ట్ ఇన్ఫినిటీ దగ్గర ఉందంటే అర్థం ఏంటిది? ఆబ్జెక్ట్ అనంత దూరంలో ఉన్నప్పుడు ఎలాంటి ప్రతిబింబాన్ని చూడగలుగుతాం మనము? పాయింట్ ఆఫ్ ఇమేజ్, బిందు రూప ప్రతిబింబాన్ని చూడగలుగుతాం. ఇక్కడ ఏర్పడినటువంటి ప్రతిబింబం ఎలాంటిది? బిందు రూప ప్రతిబింబం. ఎలాంటి ప్రతిబింబము? నిజ ప్రతిబింబం.
నిజ ప్రతిబింబం. కాబట్టి కాన్కేవ్ మిర్రర్ అనేటటువంటిది ఈ ఏదైతే పుటాకార దర్పణం ఉందో అన్ని నిజ ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది, బిందు రూప ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది, వస్తువు ఉన్న వైపే ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. ఇది యొక్క కాన్కేవ్ మిర్రర్ యొక్క first property, ray diagram characteristics of concave mirror అనేది. ఇట్లా మనకు ఐదు రకాల రే డయాగ్రామ్స్ ఉంటాయి సార్. దీంట్లో ఈ ఐదింటిని కూడా ఇట్లనే చూపించవచ్చు మనం. అంటే ప్యారలల్ వస్తే ఏమైతుంది, ఒకవేళ ఫోకస్ నుంచి పోయినప్పుడు ఫోకస్ నుంచి ఆబ్జెక్ట్ నుంచి ఫోకస్ ద్వారా వచ్చినట్టయితే అవన్నీ కూడా ఏమైతే మళ్ళీ ప్యారలల్ వెళ్ళిపోతుంది, వాయిస్ వర్స దీనికే మళ్ళీ ఆపోజిట్ వస్తుంది. ఇప్పుడు ప్యారలల్ వచ్చింది కాబట్టి ఎఫ్ నుంచి పోయింది. ఒకవేళ ఎఫ్ నుంచే మనకు రేస్ వస్తే అవన్నీ కూడా ఏమైపోతాయి, బయటికి ప్యారలల్ గా వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఎక్కడ పోతుంది ఆబ్జెక్ట్, ఇన్ఫినిటీ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇది ఉండేటటువంటిది. కాబట్టి ఈ సి పాయింట్ కు ఆవల ఆబ్జెక్ట్ ఉంటే ఏమైతుంది, దాని ప్రాపర్టీస్ ఏమైతాయి, సికి దగ్గర ఉన్నప్పుడు ఏమైతుంది, అట్లే ఎఫ్సిల మధ్యలో ఉన్నప్పుడు ఏమైతుంది ఆబ్జెక్ట్, ఎఫ్ కు పికి పోల్ పాయింట్ మధ్యలో ఆబ్జెక్ట్ ఉన్నప్పుడు ఏమైతుంది అనేటటువంటిది ఈ ఐదు కాన్సెప్ట్లు కలిపి ఫస్ట్ చాప్టర్ లో పెట్టడం జరిగింది.
పాస్ పర్సెంటేజ్ కూడా మనకు తెలిసిన విషయం అందరికీ తెలుసు. మరి ఈ సంవత్సరం మరి లాస్ట్ ఇయర్ సార్ వేదిక పైన మాట ఇచ్చిండు, ఓన్లీ టెన్త్ క్లాసే కాదు, వచ్చే విద్యా సంవత్సరం ఎనిమిది తొమ్మిది పది తరగతి కూడా ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే మనకి ఈ రోజు ఈ ఐఎఫ్పి ప్యానల్స్ ద్వారా డిజిటల్ కంటెంట్ మనకి ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఈ ఫైవ్ మంత్ర టీం మనకు పంపించి మన టీచర్స్ అందరినీ కూడా ట్రైన్ చేస్తున్నారు. కాబట్టి సార్కు ఒక్కసారి మనందరి తరఫున DO గారి తరఫున ధన్యవాదాలు తెలియజేయడం కోరుతున్నాం.
అనేది మనకు ఇక్కడ వచ్చే వీడియోలో మీరు అందరం అందరం కూడా చూడాల్సి ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి అందరూ కూడా. అబ్జర్వ్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసుకుంటూ చేయించుకుంటూ చేస్తారు. కనుక ఇది యాక్చువల్లీ మనందరూ కూడా చాలా నీట్గా పిల్లలకు అర్థమయ్యే విధంగా నిజంగా మేము మెచ్చుకుంది మంచిగా అనిపించే విధంగా
తర్వాత.
ఇక్కడంతా కూడా ఇవన్నీ కూడా మనకు దంతాలు, ఆ, నోరు, తర్వాత నాసికా కుహరము, నాసికా రంధ్రాలు ఉంటాయి. నాసికా రంధ్రాల నుంచి ఇక్కడ నాసికా రంధ్రం ద్వారా నాసికా కుహరానికి గాలి వెళ్తుంది అనమాట. మనం లోపలికి శ్వాస పీల్చుకున్నప్పుడు ఇన్హాలేషన్ ద్వారా గాలి అంతా కూడా నాసికా కుహరానికి వెళ్తుంది. మనకు నోట్లో కూడా ఆశకుహరం ఎలా అయితే ఉంటుందో ఖాళీ ప్రదేశము, అలాగే మనకు నాసికా కుహరంలో కూడా అంత ప్లేస్ ఖాళీ ప్రదేశం ఉంటుంది. అక్కడ కొంత గాలి అక్కడ నిల్వ ఉంటుంది. ఈ నాసికా కుహరం లోపల పై భాగంలో మనకు ఇక్కడ జిగురుగా ఉన్నటువంటి ఆ పదార్థం ఒకటి ఉంటుంది, మ్యూకస్ అని చెప్పేసి. అక్కడ మనం బయట నుంచి తీసుకున్నటువంటి ఎయిర్ కానీ ఇంకా బయట నుంచి వచ్చినటువంటి డస్ట్ కానీ అంతా కూడా గాలితో పాటు లోపలికి వెళ్తుంది. కాబట్టి ఇక్కడ గాలి ఎయిర్ అన్నప్పుడు గాలి అనేది మామూలుగా అన్ని వాయువుల యొక్క సమూహంగా ఉంటుంది. అక్కడ nitrogen seventy eight percent, oxygen twenty one percent, ఆ తర్వాత కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉంటుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ సిఓ టూ వచ్చేసి twenty zero point zero three percentage అని చెప్పేసి, హెచ్ టూ వచ్చేసి సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటుంది. అలాగే ఓ టూ వచ్చేసి ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఆ తర్వాత అదర్ గ్యాసెస్ అని చెప్పేసి zero point zero seven percent ఉంటుంది. టోటల్ గా hundred percent mixing including of the gases is called air.
మిగతా ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తెచ్చి ఈ కాంటెంట్ అందరూ అన్ని కాంటెంట్స్ కోరుకుంటూ ముందర మొదటగా
నాకు మాట్లాడండి. ఒక డెమో బయాలజీ ఫిజికల్ సైన్స్ demo.
ఎవరైనా ఒకసారి బయాలజీ టీచర్.
ఉంటుంది. ఇక్కడ ప్యానల్ బోర్డ్ లో వచ్చేసి this PC అని దగ్గర ఉంటుంది. ఇక్కడ మేము టచ్ చేస్తే ఇక్కడ అంతా ఫోల్డర్స్ కనిపిస్తాయి మనకు. ఆ తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ కొన్ని local disk C, local disk D అని చెప్పేసి కొన్ని లోకల్ డిస్క్ కనిపిస్తుంటాయి. క్లాస్ కంటెంట్ కనిపిస్తాయి. ఇక్కడ కూడా డబుల్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్యానల్ బోర్డ్ పైన eighth class, ninth class, tenth class అని కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నేను టెన్త్ క్లాస్ నాకు కావాలి కాబట్టి నేను టెన్త్ క్లాస్ క్లిక్ చేస్తాను. టెన్త్ క్లాస్ లో వచ్చేసి అన్ని కూడా biological science, maths, physics, social అని చెప్పేసి అన్ని సబ్జెక్ట్ కనిపిస్తాయి అనమాట. ఆ క్లాస్ సంబంధించి నాకు బయోసైన్స్ సబ్జెక్ట్ కావాలి కాబట్టి నేను బయోసైన్స్ క్లిక్ చేస్తాను. బయోసైన్స్ లో వచ్చేసి చాప్టర్స్ అన్ని కూడా టెన్ చాప్టర్స్ ఉంటాయి. ఇక్కడ రెండు విధాలుగా వాళ్ళు చేసి ఆ five one to five chapters మనకి ఇక్కడ లిస్ట్ అవుతాయి అనమాట. ఆ లిస్ట్ లో నాకు కావాల్సినటువంటి చాప్టర్ ఏదో అక్కడ క్లిక్ చేసుకొని ఇక్కడ రెస్పిరేషన్ సిస్టమ్ అని ఉంది, ఇక్కడ నేను క్లిక్ చేసుకొని ఓపెన్ చేసుకుంటాను. ఇక్కడ అంతా కూడా ప్లే అయింది. ఇది కొంతవరకు వస్తుంది, అదే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ప్లే అవుతుంటది. ఇక్కడ డిస్కవరీ గురించి అన్ని కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా ప్లే అయికుంటూ మనకు ఏది కావాలో ఆ సబ్జెక్ట్ మనం చూసుకోవచ్చు, ఆ లెసన్ చూసుకోవచ్చు అనమాట. పాత్వేస్ ఆఫ్ ఎయిర్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. రెస్పిరేటరీ సిస్టమ్ లో పార్ట్ ఉంటుంది. రెస్పిరేటరీ ట్రాక్స్ ఎలా ఉంటాయని చెప్పేసి, తర్వాత లంగ్స్ ఎలా ఉంటాయని చెప్పేసి అంతా కూడా డిస్ప్లే అవుతుంది సార్ కంప్లీట్ గా. యాక్చువల్లీ మనకు ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ఆపేసుకొని ఆ ఎక్స్పెరిమెంట్ సంబంధించింది, యాక్టివిటీ సంబంధించింది అంతా డిస్ప్లే అవుతుంటది అక్కడ.
యాక్చువల్ పాఠం చెప్పండి మీరు, ఎక్స్ప్లెనేషన్ కాకుండా. ప్యానల్స్ ఉన్నాయేమో స్కూల్లో కానీ కంటెంట్ లేదు. కంటెంట్ లేదురా బాబు అని చెప్పి నెత్తినోరు మొత్తుకున్న సంవత్సరం దాకా ఈ ఆఫీసర్లకు అర్థం కాదు, ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీకి అర్థం కాదు, పైన ఉన్న సెక్రటరియట్ ఉన్న ఆఫీసర్లకు అర్థం కాదు. మేము ఇచ్చిన ఎల్ఎంఎస్ ఇచ్చినాం, దాంట్లో ఉందంటే ఏముంది దాంట్లో? ఏది లేదు. అది చెప్తే కూడా అర్థం కాదు. ఇక వాళ్ళకి అర్థం చేయించే పనిని బంద్ పెట్టేసి నా నియోజకవర్గంలో నా పిల్లలకు నేను ఏం చేయాలని చెప్పి టీచర్లు రోడ్డు. ఒక్కోసారి మాకే వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో టీచర్లు అడ్డం పడతా ఉంటారు, మాకెందుకు సార్, మేమెందుకు నేర్చుకుంటామని.